హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఆనంది అయితే జీవనకు చాలా చెప్తూ ఉంటుంది. ఇక్కడ పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి నాకైతే ఎందుకు చెప్పలేదు, ఎందుకు ఇలా చేస్తున్నావు జీవన అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెంటనే జీవన అయితే నాకు ఇంతకన్నా వేరే దారి దొరకలేదు, అందుకనే ఇక్కడ పెళ్లి చేసుకుందామని అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే ఆనంది, నువ్వు పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నావు కరెక్టే, కానీ నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించావా, వాళ్ళ పరువు ప్రతిష్టల గురించి ఆలోచించావా అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. వెంటనే జీవన అయితే వాళ్ళకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, అందుకనే నేను ఇలా చేశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. వెంటనే ఆనంది అయితే వాళ్ళని కన్విన్స్ చేయాలి, ఒప్పించాలి, ఒప్పించి చేసుకోవాలి, అంతేకాని ఇలా చేయడం తప్పు జీవన అని చెప్పి ఆనంది అయితే చాలా చెప్తూ ఉంటుంది. కానీ జీవన మాత్రం వినదు. ఎందుకు చెప్పాలి, ఎందుకు కన్విన్స్ చేయాలి, నువ్వు కన్విన్స్ చేసే చేసుకున్నావా, నువ్వెలా చేసుకున్నావు నాకు చెప్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. సూర్య వాళ్ళైతే కారులో అక్కడికి వస్తూ ఉంటారు. సూర్య మరియు జ్యోతి అయితే వస్తూ ఉంటారు, దారిలో ఉంటారు. ఆనంది మాత్రం జీవనకి చాలా చెప్తూ ఉంటుంది. ఇలా చేయడం కరెక్ట్ కాదు జీవన, ఒక్కసారి ఆలోచించు, ఈ పెళ్ళి జరగడం కరెక్ట్ కాదు అని చెప్పి చాలా బతిమలాడుతూ ఉంటుంది. జీవన మాత్రం అస్సలు వినదు. ఎలాగూ వచ్చావు కదా, ఇంకాసేపట్లో నాకు చైతన్యకి పెళ్లి జరగబోతుంది, ఆ పెళ్లి దగ్గరుండి జరిపించు, దీవించు అని చెప్పి అంటూ ఉంటుంది జీవన. వెంటనే ఆనంది అయితే కోప్పడుతూ, లేదు ఈ పెళ్లి జరగడానికి వీలేదు, నేను వచ్చింది పెళ్లి జరిపించడానికి కాదు, ఈ పెళ్ళిని ఆపడానికే వచ్చాను నేను అని చెప్పి ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి అయితే జీవన చాలా షాక్ అవుతూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఆనంది మాత్రం చాలా కరాఖండిగా చెప్తుంది, ఈ పెళ్లి జరగడానికి వీలేదు, అది ఆపడానికే వచ్చాను అని చెప్తుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.